రండి సార్ రండి, మీ గురించి అరగంట సేపు అవలగా లెక్క చూడబట్టి రండి.
వీడేంద్రో పగలగా లెక్క మాట్లాడతాను.
ఉష్ మెల్లగాను ఆనికి పడితే అందరిని తిడతాడు.
రండి బాబు రండి, కూర్చోండి కూర్చోండి. కూర్చున్నంత మాత్రాన కుర్చీలు మన అవుతాయా? చూసినంత మాత్రాన లగ్గం అవుతుందా?
వీడు ఏం మాట్లాడుతాడో నాకు ఏం అర్థమైతలేదు.
నీకు అర్థమైనాక ఈ వరకులా గంగా పోనా?
పొల్లత్తందా? పొల్ల రాదు. ముందుగా అలా షాయత్తది, తర్వాత పొల్లత్తది. ఎందుకంటే ఇది పెళ్లి చూపులు కదా. ఓ కరెక్ట్ కరెక్ట్.
అరే అటు చూడు.
పొల్లత్తందా? అరే నువ్వు ముందుగా అద్దాలు తీరా. పొల్లేదు గిల్లత్తారు. పొల్ల వెనుక ఛాయ పట్టుకుని వస్తుంది. ఓ
నమస్కారం సార్.
నమస్కారం అండి. సూరి చాయ్ తీసుకురాపు.
చాయ్ తెద్దామనుకున్నా, పాలు పగిలిపోయినాయి.
తాతయ్య చెప్పింది గుర్తుంది కదా?
ఎస్ఎస్ఏ కదా?
అవును, నేను గిచ్చినప్పుడు ఎస్ఎస్ అనాలి.
సరే ఎస్ఎస్. మంచిగున్నది. ఇల్లా పొల్ల? ఏ ఇల్ల ఇల్ల. మరి పొల్లో ఇంకా మంచిగున్నది. నచ్చిందా పొల్ల? పొల్ల నచ్చింది.
కానీ గా పుల్ల పక్క పంటున్న పోరడేవులు?
ఏయ్, మంచిగా మాట్లాడు, పోడంటున్నావు. గా పుల్లగాడు పుల్ల లవర్.
ఎస్ ఎస్ లావర్ అయితే నేనెందుకు అయితే నేనెందుకు అయితే నేనెందుకు? Yes yes yes.